Telangana Times News స్వాగతం. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు, మోండా మార్కెట్ వర్తకుల సంఘం అధ్యక్షుడు తలసాని శ- శంకర్ యాదవ్కు పలువురు ఘన నివాళులు అర్పించారు. తలసాని శంకర్ యాదవ్ ఈ నెల పదవ తేదీన మరణించగా, గురువారం సికింద్రాబాద్ ఎస్వీఐటి ఆడిటోరియంలో కుటుంబ సభ్యులు దశదిన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి B R S party working president K T R, మాజీ మంత్రులు హరీష్ రావు, మహమూద్ అలీ, మల్లారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, గంగుల కమలాకర్, కొప్పుల ఈశ్వర్, సబితా ఇంద్రారెడ్డి, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్, వద్దిరాజు రవిచంద్ర, మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, ఎమ్మెల్సీలు మధుసూదనాచారి, ఎగ్గె మల్లేశం, బండ ప్రకాష్ ముదిరాజ్, ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, సుధీర్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, మాజీ ఎంపీలు బడుగుల లింగయ్య యాదవ్, వినోద్ రావు, దాసోజు శ్రవణ్, మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, అంజయ్య యాదవ్, బొల్లం మల్లయ్య యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మైనంపల్లి హనుమంతరావు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు సోమా భరత్ కుమార్, దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, ఎర్రోళ్ల శ్రీనివాస్, రాజీవ్ సాగర్, పల్లె రవికుమార్, కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ నివాది నివేదిత, యాదవ సంఘాల నాయకులు రాజారాం యాదవ్, గోవర్ధన్ యాదవ్, అరిగెల నాగేశ్వర్ యాదవ్, పలువురు కార్పొరేటర్లు, అధికారులు, వివిధ పార్టీల నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై శంకర్ యాదవ్ చిత్రపటం వద్ద నివాళులు అర్పించి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ను, ఇతర కుటుంబ సభ్యులను పరామర్శించి తమ యొక్క ప్రగాఢమైన సంతాపాన్ని, సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, విప్లు బీర్ల ఐలయ్య, లక్ష్మణ్, ఎమ్మెల్యేలు దానం నాగేందర్, రాజ్ ఠాకూర్, హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు రోహన్ రెడ్డి తదితరులు పాల్గొని నివాళులు అర్పించారు. సికింద్రాబాద్లోని ఎస్వీఐటి ఆడిటోరియంలో నిర్వహించిన శంకర్ యాదవ్ దశదిన కర్మ కార్యక్రమానికి హాజరయ్యారు. శంకర్ యాదవ్ చిత్రపటం వద్ద నివాళులు అర్పించి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేశారు. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు చూద్దాం.
తలసాని శంకరన్న.
కనబడినాడు
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
తలడిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది.
తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది.
పడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకున్నది.
పాడెత్తడానికే స్నేహమన్నది, కొరికి పెట్టడానికే కొడుకున్నది.
ఆ చుక్కలో ఎక్కినాడు శంకరయ్య, ఎప్పటికీ ఎన్నటికీ తిరిగి రాడయ్యా.
చుక్కల్లో ఎక్కినాడు శంకరయ్య, ఎప్పటికీ ఎన్నటికీ తిరిగి రాడయ్యా.
తలడిపోతుంది లలిత భయమ్మ, బొట్టు కాల్చుకుంటుంది విజయలక్ష్మమ్మ.
తల్లడిల్లిపోతుంది లలిత భయమ్మ, బొట్టు రాసుకుంటుంది విజయలక్ష్మమ్మ.
ఆ తలడిపోతుంది లలిత భయమ్మ, బొట్టు కాల్చుకుంటుంది విజయలక్ష్మమ్మ.
తల్లడిల్లిపోతుంది లలిత భయమ్మ, బొట్టు రాసుకుంటుంది విజయలతమ్మ.
పడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకున్నది.
పాడెత్తడానికే స్నేహమన్నది, కొరికి పెట్టడానికే కొడుకు ఉన్నది.
నీ కొరివి పెట్టడానికే కొడుకున్నది.
నీ కొరికి పెట్టడానికే కొడుకు ఉన్నది. దుద్దున దుద్దున దుద్దున.
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు.
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు.
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు.